Subscribe Sri Chakra T V, like and share.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. శ్రీ లక్ష్మీనారాయణ గోవింద గోవింద. చరాచర జగత్తుకు శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్రదేవి ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, మాసానాం మార్గశీర్షోహం అంటే మార్గశిర మాసం అన్ని మాసాలలోకెల్లా ఉత్తమమైన మాసమని సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మల వారే చెప్పారు. ఈ మార్గశిర మాసం డిసెంబర్ రెండు సోమవారం నుండి పోలిపాడ్యమి నుండి ప్రారంభమై డిసెంబర్ ముప్పై సోమవారం అమావాస్యతో ముగుస్తుంది. మరి భక్తులారా, ఈ మాసంలో ఏమైనా ఇంకా ఇంకా విశేషమైనటువంటి రోజులు ఏమున్నాయో, ఎప్పుడెప్పుడున్నాయో ఒకసారి చూద్దాం. డిసెంబర్ రెండు సోమవారము పాడ్యమి, దీనినే పోలిపాడ్యమి అంటారు, పోలీస్వర్గం అని కూడా అంటారు. ఈరోజు దీపాలను నీళ్ళల్లో వదిలిపెట్టాలి. కార్తీక మాసం నెల రోజులు దీపారాధన మొత్తం ఫలితం ఈరోజు దీపాలను నీళ్ళల్లో వదిలిపెడితే దీపాలు స్వర్గానికి వెళ్తాయి. అలాగే మన ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. ఈరోజు దీపాలను ఖచ్చితంగా నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అలాగే డిసెంబర్ మూడు మంగళవారము మూలా నక్షత్రం. ఈరోజు సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే డిసెంబర్ ఏడు శనివారం శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఈరోజు ఎంతో ఎంతో విశేషం. అలాగే డిసెంబర్ ఎనిమిది ఆదివారము కాళభైరవాష్టమి, శ్రీ కాళభైరవ స్వామి వారి యొక్క పుట్టినరోజు ఈరోజు. ఈ రోజున శ్రీ కాళభైరవ స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే డిసెంబర్ తొమ్మిది సోమవారము పూర్వాభాద్ర నక్షత్రం. ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషం. అలాగే డిసెంబర్ పదకొండు బుధవారం ఏకాదశి, దీనినే నందైకాదశి అంటారు. అలాగే గీతా జయంతి కూడా, భగవద్గీత పుట్టినరోజు కూడా ఈరోజే. అలాగే డిసెంబర్ పదమూడు శుక్రవారం హనుమద్ వ్రతం, శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈరోజు ఎంతో ఎంతో విశేషం. అలాగే కృతికా నక్షత్రం, ఈరోజు శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన కూడా ఎంతో ఎంతో విశేషం.
డిసెంబర్ పద్నాలుగు శనివారం శ్రీ దత్త జయంతి. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషం. ఈ రోజున శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క పుట్టినరోజు కూడా. అలాగే డిసెంబర్ పదిహేను ఆదివారం మార్గశిర పౌర్ణమి. అలాగే డిసెంబర్ పదహారు సోమవారం నుండి ధనుర్మాసం ప్రారంభం. అలాగే సోమవారం ఆరుద్ర నక్షత్రం, శివుడి యొక్క ఆరాధన ఈరోజు ఎంతో ఎంతో విశేషం. ఆరుద్ర నక్షత్రం సాక్షాత్ శివుడి యొక్క జన్మ నక్షత్రం. అలాగే డిసెంబర్ పద్దెనిమిది బుధవారము సంకటహర చతుర్థి, ప్రదోషకాల సమయంలో అంటే సాయంత్రము శ్రీ మహాగణపతుని యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తుంది. అలాగే డిసెంబర్ ఇరవై ఒకటి శనివారము షష్ఠి. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో విశేషం. ఎందుకంటే డిసెంబర్ ఏడు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే కనుక సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోలేకపోయారో వారు ఈ డిసెంబర్ ఇరవై ఒక రోజున ఇరవై ఒకటో తారీఖున స్వామివారి యొక్క ఆరాధనలో పాల్గొంటే కనుక మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే డిసెంబర్ ఇరవై రెండు ఆదివారము సప్తమి, దీనినే భాను సప్తమి అంటారు. ఈరోజు శ్రీ సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషం. అలాగే డిసెంబర్ ఇరవై ఆరు గురువారం ఏకాదశి, దీనినే విమలైకాదశి అంటారు. ఈరోజు శ్రీ లక్ష్మీనారాయణ యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషం. అలాగే డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారం శనిత్రయోదశి. ఈరోజు శనేశ్వరుని యొక్క ఆరాధన. కర్కాటక రాశివారు, వృశ్చిక రాశివారు, మకర రాశివారు, కుంభరాశివారు, మీనరాశి వారు ఖచ్చితంగా పాల్గొనాలి. శనేశ్వరునికి తైలాభిషేకం, ఇతరత్రా పూజలు, నల్ల నువ్వులు దానం చేస్తే శనేశ్వరుని యొక్క వక్రదృష్టి ప్రభావం తగ్గి అనుగ్రహం లభిస్తుంది. అలాగే డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం మాస శివరాత్రి. ఈరోజు శివుడి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషం. అలాగే డిసెంబర్ ముప్పై సోమవారం అమావాస్య, దీనినే సోమావతి అమావాస్య అంటారు. ఈరోజు శివుడి యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషం. మరి భక్తులారా, మార్గశిర మాసం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. భగవంతుడి సేవలో పాల్గొని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర శంభో శంకర, శ్రీ వెంకటరమణ గోవింద గోవింద.
Subscribe Sri Chakra T V, like and share.